Hi guys, last week ఈ టైంకి అయితే మేము ఫుల్గా బిజీగా ఉన్నామండి. ఆల్రెడీ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో పండగ ఒక్కరోజు ముందు మా అక్క వచ్చిందని. సో మా అక్క వస్తూ వస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చింది. సో వాళ్ళకి అలా ఊరు చూపిద్దామని బయటికి వెళ్ళేసి వచ్చేసరికి మా అమ్మ వాళ్ళు అయితే మూడు పిండి వంటలు అయితే చేసేసారు. ఒకటి అరిసి, ఇంకోటేమో సున్నుండ్లు, ఇంకోటేమో రవలాడు అనమాట. ఈ మూడు పిండి వంటలు ముందు రోజే చేసేసుకున్నాము. అలాగే ఉదయాన్నే లెగిసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఆ రోజు మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకున్నారనమాట. కాకపోతే మధ్య మధ్యలో మా అక్క వర్క్ కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ సహాయం చేస్తే మా అక్క వచ్చి డెకరేషన్ పార్ట్ చూసుకుంది. ఆల్రెడీ తెలిసిందే కదండి, డెకరేషన్ అన్నా పెయింటింగ్స్ అన్నా అన్నీ మా అక్కే చేస్తూ ఉంటుంది. అండ్ మా మమ్మీ వచ్చి అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేద్దామని శారీ అయితే కట్టారు. కాకపోతే అది కొంచెం హెవీ అయ్యింది అనిపించింది, అందుకే మళ్ళీ తీసి వేరేదైతే కట్టాము. చూడండి మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇంకా పూజకు అన్నీ సిద్ధం చేసుకొని అందరం అయితే కూర్చున్నాం పూజ చేసుకోవడానికి. అలాగే మా పూజకి మేము ఎలా సిద్ధం చేసామన్నది కూడా చూసేయండి. ఎలా ఉన్నదో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇక్కడ మేము మొత్తం నార్మల్గా అయితే నైన్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ చేస్తాం ఇప్పుడు. బట్ ఈసారి అంత టైం లేదు, so seven types of sweets చేసాము. సున్నుండలు, రవలాడు, అరిసెలు, బూరి, గారి. అంటే గారి అంటే తీపి గారండి. నెక్స్ట్ పరవన్నం అండ్ సేమియా, మొత్తం సెవెన్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ చేసాము. మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారన్నాను కదండి, ఇదిగోండి వీళ్ళే. వీళ్ళు ఇప్పటిదాకా varalaxmi devi vratam ఎప్పుడు చూడలేదంట. అండ్ వీళ్ళు తమిళియన్స్ అండి, వీళ్ళకి తెలుగు అసలు రాదు. తెలుగు రాకపోయినా సరే పూజ మేము అక్కడ ఎలా చేస్తున్నాం ఏంటి చూసుకొని వాళ్ళ బాడీ లాంగ్వేజ్ బట్టి పూజ మొత్తం పూజ విధానం మొత్తం అర్థం చేసుకున్నారు. పూజ అయ్యేంత వరకు ఒక్క నిమిషం కూడా అసలు ఎవ్వరు బయటకు వెళ్ళడం కానీ చేయడం కానీ ఫోన్స్ యూస్ చేయడం కానీ ఏమీ చేయలేదండి. చాలా పద్ధతిగా కూర్చొని పూజ అయ్యేంత వరకు చాలా నిష్టగా అయితే కూర్చొని పూజ చేశారండి. ఆ పూజ అయిపోయిన తర్వాత మా ప్రీతి డ్యాన్స్ అయితే చేస్తుంది ఇక్కడ, కూచిపూడి డ్యాన్సర్ తను. మీరు కనుక ప్రీతి వ్లాగ్స్ చూస్తున్నట్లయితే మీకు ఈమె తెలిసే ఉంటుంది. తిను మా పుట్టక వల్ల కూతురు అనమాట. చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి. ఇదిగోండి మా ప్రీతి డ్యాన్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇప్పుడు తను అక్కడ వేస్తున్న పాట ముద్దుగారి యశోద సాంగ్ అనమాట. మీకు కనుక తను వేసిన డ్యాన్స్ వీడియో మొత్తం ఫుల్ వీడియో కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పేయండి, నేను నెక్స్ట్ తన డ్యాన్స్ వీడియో అన్నది పోస్ట్ చేస్తాను. తన డ్యాన్స్ అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. టెంపుల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి పడుకుని పోయాము. ఎందుకంటే నెక్స్ట్ డే మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్కి వైజాగ్ చూపిద్దామని తీసుకొని వెళ్ళాము. సో బేగా వెళ్ళాలి కాబట్టి ఇంకా ఫాస్ట్గానే పడుకుని పోయాము.
మీకు కనుక మా యొక్క పూజా విధానం నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా ప్రీతి డ్యాన్స్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.